అందరికీ నమస్తే అండి. ఈరోజు అసెంబ్లీలో హిందూపురం ఎమ్మెల్యే సినీ నటుడు బాలకృష్ణ గారు చేసిన కామెంట్స్ ముమ్మాటికి తప్పే. ఆయన వాడిన పదాలు అభ్యంతరకరమే. నిర్మోహమాటంగా చెప్తున్నా. ఒక ఎమ్మెల్యేగా అసెంబ్లీలో ఉంటూ ఒక మాజీ ముఖ్యమంత్రి గురించి సైకోగాడు అనే పదం వాడకూడదు, ఖచ్చితంగా వాడకూడదు. బయట రాజకీయ ప్రచారాల్లో వాడుకోండి, మీ పార్టీ మీ ఇష్టం, వాళ్ళ పార్టీ వాళ్ళ ఇష్టం, ఎన్నైనా బయట అసెంబ్లీ బయట ఎన్నైనా మాట్లాడుకోండి. అసెంబ్లీలో మాత్రం ఆ భాష వాడకూడదు. మేబీ దాన్ని రికార్డుల నుంచి తొలగిస్తే టీడీపీకి మంచిది. దీని మీద రేపు కొంచెం వివరంగా మాట్లాడతా. మరోవైపు కందుల దుర్గేష్ గారి దగ్గర ఒక లిస్టు పంపించారు. ఆ లిస్టు ఎవడాడు అని నేను అడిగాను. అంటే he heroism అనేది అసెంబ్లీలో పనికిరాదండి. సో బాలకృష్ణ గారు ఈరోజు మాట్లాడిన మాటలు కొత్తగా రాజకీయ వివాదానికి దారితీసే అవకాశం ఉంది. రేపటి నుంచి దీని మీద గట్టిగా రచ్చ జరుగుతుంది. ప్రస్తుతానికి రచ్చ జరుగుతోంది, రేపు ఇంకా ఎక్కువయ్యే అవకాశం ఉంది. మేబీ ఆయన వ్యాఖ్యల పట్ల టీడీపీ కూడా ఒక రకమైన ఒత్తిడిలోకి వెళ్తుంది, రికార్డుల నుంచి తొలగించాలి. మరోవైపు ఈ వ్యాఖ్యల మీద చిరంజీవి గారు స్పందించారు. ఎందుకంటే ఈరోజు బాలకృష్ణ గారు గత ప్రభుత్వం సినీ పెద్దలను పట్టించుకోలేదు, అవమానించారు, అమర్యాదగా ప్ర ప్రవర్తించారు అని అనేటట్టు అసెంబ్లీలో మాట్లాడారు కదా బాలకృష్ణ గారు. దానికి చిరంజీవి గారు ఒక పెద్ద లేఖ రాశారండి, చాలా పెద్ద లేఖ లేఖ రాశారు. అదే బాలకృష్ణ గారు మాట్లాడిన రెండు గంటల వ్యవధిలోనే చిరంజీవి గారు లేఖ రాశారు రాశారనమాట. సెప్టెంబర్ ఇరవై ఐదున జరిగిన అసెంబ్లీ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశంలో గౌరవ శాసనసభ్యులు కామినేని శ్రీనివాస్ గారు మాట్లాడిన అంశంపై గౌరవ శాసనసభ్యులు శ్రీ నందమూరి బాలకృష్ణ గారు స్పందిస్తూ మాట్లాడిన మాటల్లో నా పేరు ప్రస్తావనకు రావడం జరిగింది. అసెంబ్లీ వేదికగా గౌరవ సభ్యులు బాలకృష్ణ గారు మాట్లాడుతూ కామినేని శ్రీనివాస్ గారు చెప్పినట్టు చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడు అన్నది అబద్ధం, గట్టిగా ఎవడో అడగలేదు అక్కడ అంటూ ఆయన అంత గట్టిగా చెబితే ఈయన దిగొచ్చాడంట, లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ను కలవనన్నాడట అంటూ ఒకంత వ్యంగ్యంగా చెప్పడాన్ని నేను టీవీ ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూశాను. ఈ అంశంలో నా పేరు ప్రస్తావనకు వచ్చింది కనుక నేను ప్రజలకు వివరణ ఇవ్వదలిచాను. రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు తెలుగు సినీ పరిశ్రమకు చెందిన కొందరు నిర్మాతలు, దర్శకులు, ఫిలిం ఛాంబర్ ప్రతినిధులు నా వద్దకు వచ్చి సినీ నిర్మాణం ఏం పెరుగుతున్న దృష్ట్యా టిక్కెట్ల ధరల పెంపుదల గురించి రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడితే బాగుంటుందని, అందుకు నన్ను చొరవ తీసుకోవాలని కోరారు. అప్పుడు నన్ను కలిసిన వారిలో శ్రీ రాజమౌళి, కొరటాల శివ, త్రివిక్రమ్ శ్రీనివాస్, మహేష్, ఎన్టీ రామారావు, డివివి దానయ్య, మైత్రి మూవీస్ మారు ఇంకా ఇద్దరు ముగ్గురు ప్రముఖులు ఉన్నారు. వారి సూచనల మేరకు నేను అప్పటి రాష్ట్ర సినిమాటోగ్రఫీ మంత్రి పేర్ని నాని గారితో ఫోన్లో మాట్లాడాను. టికెట్ల ధరల విషయంలో మంత్రి గారితో మాట్లాడి చెప్తానని ఆయన నాతో చెప్పారు.
తర్వాత ఓ రోజు మంత్రి గారు ఫోన్ చేసి ముఖ్యమంత్రి గారు ముందు మీతో వన్ టు వన్ కలుస్తానని చెప్పారు. లంచ్కి రావాలని చెప్పారంటూ డేట్ ఇచ్చారు. ముఖ్యమంత్రి గారి ఆహ్వానం మేరకు నేను ఆయన నివాసానికి వెళ్ళాను. నన్ను వారు సాదరంగా ఆహ్వానించారు. లంచ్ చేస్తున్న సమయంలోనే నేను సినీ పరిశ్రమ ఇబ్బందులను వారికి వివరించాను. ఇండస్ట్రీకి మీకు గ్యాప్ ఉందని అందరూ అనుకుంటున్నారని, సమయం ఇస్తే అందరం కలిసి వస్తామని చెప్పాను. అలా మొత్తం ఆయన చాలా పెద్ద వివరణ ఇచ్చారులే, అదంతా మనం చదవలేం కానీ. సో ఓవరాల్గా ఏంటంటే వారు గౌరవం ఇచ్చారు. గౌరవం ఇచ్చిపుచ్చుకునే విధానంతోనే నేను మాట్లాడతాను. నేను ప్రస్తుతం ఇండియాలో లేను కనుక పత్రికా ప్రకటన ద్వారా జరిగిన వాస్తవాన్ని అందరికీ తెలియజేస్తున్నానని చెప్పి చిరంజీవి గారు చెప్పారు. సో ముఖ్యమంత్రి గారంట అప్పుడు గౌరవం ఇచ్చారంట. ఆ నిర్ణయం సినీ పరిశ్రమకి ఎంతో మేలు చేసింది. ఆ నిర్ణయం వల్ల మీ వీర నరసింహారెడ్డి సినిమాకైనా నా వాల్తేరు వీరయ్య సినిమాకైనా టికెట్ రేట్స్ పెంచడానికి కారణమైంది. తద్వారా ఇటు నిర్మాతలకు, డిస్ట్రిబ్యూటర్లకు, ఎగ్జిబిటర్లకు లాభం చేకూరింది. నేను రాష్ట్ర ముఖ్యమంత్రితోనైనా సామాన్యుడితోనైనా సహజసిద్ధమైన ధోరణితోనే గౌరవం ఇచ్చిపుచ్చుకుంటూనే మాట్లాడతానని చెప్పి, అంటే ఓవరాల్గా ఆయన చెప్పింది ఏంటంటే అప్పుడు ప్రభుత్వం సాదరంగానే ఆహ్వానించింది, ఎక్కడ అగౌరవపరచలేదు, ఎక్కడ అమర్యాద చేయలేదు, సో గత ప్రభుత్వమేని అవమానపరచలేదు. అలాగే నేను బాలకృష్ణ గారిని మూడుసార్లు ప్రయత్నించినా కలవలేకపోయాను. దాంతో నేను ఒక ఫ్లైట్ ఏర్పాటు చేసి ఆర్ నారాయణమూర్తి గారితో సహా మరికొంతమందిని తీసుకెళ్లి ముఖ్యమంత్రి గారిని కలిశాము అని చెప్పారు. అయితే ఇక్కడ ఈరోజు బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలు తప్పు అనుకున్నాము, దానికి చిరంజీవి గారు స్పందించారు, ఓకే. అయితే మనందరికి గుర్తుంది కదా, అప్పుడు సినీ పెద్దలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినప్పుడు జ వీళ్ళందరూ కూడా ఆయన్ని ప్రాధేయపడడం, ఆయనకు నమస్కారం చేయడం, ఆయనేమో తిరిగి నమస్కారం చేయకుండా వ్యంగ్యంగా నవ్వడం, ఇవన్నీ జరిగాయి. అవి పవన్ కళ్యాణ్ గారు కూడా కొన్ని సందర్భాల్లో ప్రస్తావించారు, నాగబాబు గారు కూడా కొన్ని సందర్భాల్లో ప్రస్తావించారు. అంటే తన అన్నయ్యే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడ్డాన్ని మెగా ఫ్యాన్స్ కూడా తట్టుకోలేకపోయారు. కానీ ఈరోజు చిరంజీవి గారు అప్పుడు ఏమీ జరగనట్టు, అంతా మంచిగానే జరిగినట్టు, అంతా సాధారణంగానే జరిగినట్టు, బాలకృష్ణ గారే తప్పు మాట్లాడినట్టు చిరంజీవి గారు మాట్లాడారు. సో చిరంజీవి గారు ప్రకటన ఇచ్చారు. సో మేబీ ఇది ఒక కొత్త వివాదానికి దారితీసే అవకాశం అయితే ఉంది. కొంచెం దీనిలో సూక్ష్మంగా పరిశీలించి రేపు క్లియర్గా అనలైజ్ చేస్తాను. ఇప్పుడు ఆల్రెడీ పది అవుతుంది కాకపోతే ఇప్పుడు చిరంజీవి గారి ప్రకటన వచ్చిన తర్వాత నేను మళ్ళీ రెండోసారి ఓజీ సినిమాకి వెళ్ళాను, అందుకే వీడియో లేట్ అయింది. నేను నేను చెప్పాను కదా, సినిమాలు కొన్ని నచ్చితే రిపీటెడ్గా చూస్తాను. నేను నిన్న రాత్రి పది గంటలకు ఓజీ సినిమాకి వెళ్ళా, రివ్యూ చేశా, మేబీ మీ అందరూ చూసే ఉంటారు. మళ్ళీ ఈరోజు రెండోసారి వెళ్ళా ఫ్యామిలీతో. Thank you. So Balakrishna గారు మాట్లాడిన మాట్లాడితే మాత్రం తప్పండి, ఏ మాటగా మాట చెప్పుకోవాలి. అసెంబ్లీలో ఆ భాష వాడకూడదు. Thank you.